Hi A P. గత కొన్ని రోజులుగా తిరుమల కేంద్రంగా జరుగుతున్న రాజకీయ రచ్చ అంతా ఇంతా కాదు. ఈ విషయంలో గత వైసీపీ తప్పిదాలను కూటమి సర్కార్ వేలెత్తి చూపుతుంటే, చంద్రబాబు రాజకీయం కోసం లడ్డూ అంశాన్ని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తుంది. సరిగ్గా ఇదే సమయంలో తిరుమల శ్రీవారి దర్శనానికి జగన్ గారు రెడీ అయ్యారు. దీంతో వివాదం కొత్త మలుపు తిరిగింది. ఈ నెల ఇరవై ఏడున అంటే రేపు తిరుమలకు చేరుకునేందుకు జగన్ గారు రెడీ అయ్యారు. ఎల్లుండి జగన్ శ్రీవారిని దర్శించుకుంటారు. జగన్ పర్యటన వేళ కూటమి డిక్లరేషన్ అంశం తెరపైకి తీసుకొచ్చింది. ఏపీ వ్యాప్తంగా ఇదే మరో వివాదానికి దారితీసింది. తిరుమల లడ్డు వ్యవహారం మరింత ముదిరింది. శనివారం కాలినడకన తిరుమలకు జగన్ గారు వెళ్లనున్నారు. జగన్ టూర్ నేపథ్యంలో డిక్లరేషన్ రచ్చ మొదలైంది. డిక్లరేషన్ ఇచ్చే వెళ్లాలని కూటమి పార్టీల నాయకులు పట్టుబడుతున్నారు. డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్తే అడ్డుకుంటామని హిందూ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో జగన్ డిక్లరేషన్ ఇస్తారా అనే రచ్చ మొదలైంది. అసలే తిరుమలలో శనివారం భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. పైగా పొలిటికల్ హడావిడి ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే శాంతి భద్రతలకు విఘాతం కలిగించవద్దు అని ప్రభుత్వం సూచిస్తుంది. అన్యమతస్థులు శ్రీవారిని దర్శించుకోవాలంటే రిజిస్టర్లో సంతకం పెట్టాలని అన్నారు ఏపీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. వెంకటేశ్వర్ల స్వామిపై జగన్కు విశ్వాసం ఉన్నట్లు డిక్లరేషన్ మీద సంతకం చేసి దర్శనానికి వెళ్లాలని డిమాండ్ చేశారు. జగన్ చేసిన తప్పులకు భక్తులు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారని తెలిపారు. బీజేపీ కూడా ఈ విషయంలో గట్టిగా వాదిస్తుంది. చేసిన తప్పుకు క్షమాపణ చెప్పి డిక్లరేషన్ ఇచ్చి స్వామివారిని దర్శించుకోవాలని డిమాండ్ చేస్తుంది. మీ పాలనలో లాగా కాకుండా స్వచ్ఛమైన నెయ్యితో లడ్డూ చేస్తున్నామని, స్వామివారి దర్శనం తర్వాత ఆ లడ్డే తీసుకోండి అంటూ సెటైర్లు వేస్తున్నారు. తిరుమలకు వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవాలన్న జగన్ గారి నిర్ణయాన్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి స్వాగతించారు. అలాగే డిక్లరేషన్పై ఆమె కూడా సవాల్ చేశారు. డిక్లరేషన్ ఇచ్చాకే స్వామివారి దర్శనం చేసుకోవాలన్నారు. ఇటు తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యేలు రాజ్ సింగ్ కూడా ఇదే విషయం చెప్తున్నారు. జగన్ సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వకపోతే అది పెద్ద సమస్యగా మారుతుందన్నారు. తిరుమలలో జరుగుతున్న అపవిత్ర కార్యక్రమాలు నిగ్గు తేల్చేందుకు ఏర్పాటు చేసిన సిట్ ఇంకా సెట్ కాలేదు. సిట్ టీంపై ఇంకా కసరత్తు పూర్తి కాలేదు. నిజానికి సిట్ చీఫ్గా సర్వశ్రేష్ఠ త్రిపాఠి పేరును ఖరారు చేసినప్పటికీ మిగతా సభ్యుల విషయంలో ఇప్పటికీ క్లారిటీ రాలేదు. ఇద్దరు సభ్యులుగా గోపీనాథ్ జెట్టి, హర్షవర్ధన్ రాజును ఎంపిక చేశారు. కానీ మిగతా టీం కోసం అన్వేషణ సాగుతుంది. గతంలో టీటీడీలో నిజాయితీగా పనిచేసిన ఇతర సభ్యులను సిట్లోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీనిపై క్లారిటీ వచ్చిన తర్వాతే జీవో ఇష్యూ చేస్తారని సమాచారం. అయితే ఈ రోజు సిట్పై జీవో విడుదలయ్యే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది.
ఇదిలా ఉండగా తిరుపతి జిల్లా వ్యాప్తంగా SECTION thirty పోలీస్ ACT అమలు చేస్తున్నట్లు ఎస్పీ సుబ్బరాయుడు తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా నేటి నుంచి వచ్చే నెల ఇరవై నాలుగో తేదీ వరకు అమల్లో ఉంటుందని ఎస్పీ వెల్లడించారు. ర్యాలీలు, సభలు, సమావేశాలు, ఊరేగింపులకు ముందస్తు అనుమతులు తప్పనిసరి అని స్పష్టం చేశారు. ఎవరైనా సరే అతిక్రమించి కార్యక్రమాలు నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. చట్ట ప్రకారం పోలీస్ శాఖ నుంచి ముందస్తు అనుమతి తీసుకున్న తర్వాతే ర్యాలీలు, ఊరేగింపులు, సభలు, సమావేశాలు నిర్వహించుకోవచ్చని తెలిపారు. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలకు బాధ్యులవుతారని ఎస్పీ సుబ్బరాయుడు హెచ్చరించారు. అయితే జగన్ ఇటీవలే తిరుమల దర్శనానికి వెళ్లబోతున్నట్లు తెలిపారు. రేపు సాయంత్రం జగన్ తిరుపతికి వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలో పోలీసు శాఖ అప్రమత్తమైంది. దీంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. జగన్తో పాటుగా పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తిరుమల చేరుకుంటే వివాదం చెలరేగే అవకాశాలు ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. వైసీపీ ప్రభుత్వం హయాంలో తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారంటూ టీడీపీ ఆరోపిస్తుంది. ఈ వివాదం దేశవ్యాప్తంగా సంచలనంగా మారడంతో కేంద్రం కూడా స్పందించింది. లడ్డూ కల్తీపై దేశవ్యాప్తంగా ఉన్న హిందూ సంఘాలు సైతం ముందుకు వచ్చాయి. దీంతో జగన్ తిరుమలకు వస్తే గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉండడంతో పోలీసులు యంత్రాంగం ముందస్తు చర్యల్లో భాగంగా తిరుపతిలో SECTION thirty పోలీస్ ACT అమలు చేసినట్లు సమాచారం. Errajanda Media, thank you.